మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ కూటముల మధ్య హోరాహోరీ పోరు నడుస్తుంది. ఎన్నికల ప్రచారంలో ఇరుపక్షాల నేతలు ఒకరిపై మరొకరు విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో దేశాన్ని బీజేపీ విభజించాలని చూస్తుందన్న కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యలకు యూపీ సీఎం Yogi Adityanath గట్టి కౌంటర్ ఇచ్చారు. ఖర్గేకు బాల్యంలో ఎదురైన విషాద అనుభవాలను Yogi Adityanath గుర్తు చేశారు. ఆనాడు హైదరాబాద్ రజాకార్ల హింసాకాండలో ఖర్గే తల్లిని, చెల్లిని చంపితే నేడు ముస్లిం ఓట్ల కోసం ఆ విషాదాన్ని ఖర్గే దాస్తున్నారని యోగి విమర్శించారు. దీంతో ఈ రజాకార్ల హింసాకాండపై చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో అప్పట్లో అసలేం జరిగిందో తెలుసుకుందాం. ఇండియాకు స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్, పాకిస్తాన్ డివైడ్ అయ్యాయి. ఈ సమయంలో జరిగిన మతపరమైన అల్లర్లలో ఏకంగా యాభై వేల మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా పాకిస్తాన్ సరిహద్దుల్లో ఈ ఘర్షణలు ఎక్కువగా జరిగాయి. ఈ విషాదాన్ని మర్చిపోయి ఏడాది గడవక ముందే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్ సంస్థానంలో రజాకార్ల హింసాకాండ చోటు చేసుకుంది. సెప్టెంబర్, అక్టోబర్ మధ్యలో జరిగిన ఈ హింసాదాడుల్లో వేలాది మంది ప్రజలు బలయ్యారు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశంలోని కొన్ని సంస్థానాలు భారత్లో విలీనానికి నిరాకరించాయి. ముఖ్యంగా హైదరాబాద్ సంస్థానం ఇందుకు ఒప్పుకోలేదు. దీంతో తమ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి నిజాం రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రజాకార్లను ఉసిగొల్పారు. దీంతో మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ సాయుధ దళమైన రజాకార్లు హిందువులపై ఉగ్రవాదానికి పాల్పడ్డారు. గ్రామీణ ప్రాంతాల్లోని హిందువులను టార్గెట్ చేస్తూ వారి ఇళ్లను ధ్వంసం చేశారు. మగవారిని బంధించి ఆడవారిపై అఘాయిత్యం చేశారు. విచక్షణ లేకుండా మారణకాండ సృష్టించి అల్లకల్లోలం చేశారు. దీంతో రజాకార్లపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగి తిరుగుబాటుకు దారితీసింది. ఇదే సమయంలో నాటి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ పోలో చేపట్టి నిజాం పాలన నుంచి ప్రజలకు విముక్తి కల్పించింది. ప్రస్తుత కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేది పేద దళిత కుటుంబం. ప్రస్తుత కర్ణాటకలోని బీదర్ జిల్లా బల్కీ తాలూకాలోని వరవట్టి గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై ఇరవై ఒకటిన మాపన్న సాయిబాబా దంపతులకు జన్మించారు. అప్పట్లో ఈ ప్రాంతం నిజాం పరిపాలనలోనే ఉండేది. నిజాం సంస్థానాన్ని కూడా భారత్లోని కలపాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేయడంతో వీరిని అణగదొక్కడానికి నిజాం ప్రభువు రజాకర్ ఖాసిం రజ్వీ నేతృత్వంలో ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. వీరికి ఫుల్ పవర్స్ ఇచ్చి ప్రజలపైకి పంపించారు. అలా క్రమంగా తెలంగాణలో మొదలైన రజాకర్ల హింసాకాండ రాజ్యంలోని కన్నడ మాట్లాడే ప్రాంతాలకు పాకింది. రజాకార్లు బీదర్ వచ్చి ఖర్గే కుటుంబం ఉంటున్న గ్రామాన్ని చుట్టుముట్టారు. అప్పుడు ఖర్గే వయసు ఆరేళ్లు. రజాకార్లు వచ్చి వీరు ఉంటున్న ఇంటికి నిప్పు పెట్టారు. ఖర్గే కొద్దిలో తప్పించుకున్న ఈ దాడిలో ఆయన తల్లి, సోదరి చనిపోయారు. ఇలా ఆరేళ్ల వయసులోనే ఖర్గే జీవితంలో అంతులేని విషాదం నిండింది. తన బాల్యంలో జరిగిన విషాదం గురించి ఖర్గే అనేక ఇంటర్వ్యూల్లో చెప్పుకుంటూ కంటతడి పెట్టారు. ఆ రోజు మా నాన్న పొలంలో పనిచేస్తున్నారు. నేను మా ఇంటి దగ్గర ఆడుకుంటున్నా. మా సోదరి, అమ్మ ఇంటి వద్దే ఉన్నారు. దీంతో ఎవరో వచ్చి ఒక్కసారిగా మా ఇంటికి నిప్పు పెట్టారు. చూస్తుండగానే మా అమ్మ, సోదరి ప్రాణాలు కోల్పోయారు అని ఖర్గే వెల్లడించారు. ఇదే విషయాన్ని ప్రస్తుతం ఆయన దాస్తున్నాడని యూపీ సీఎం Yogi Adityanath ప్రశ్నించారు. కేవలం ముస్లిం ఓట్ల కోసమే ఇలా చేస్తున్నారని విమర్శించారు.